గుడివాడ అమర్నాథ్ అంటాడు నిన్న బీపీసీఎల్ అరవై వేల కోట్లు ఇక్కడ తెస్తారని అంటే ఈయనకి మార్చిలోనే తెలిసిందంట. మార్చిలోనే జగన్మోహన్ రెడ్డితో మాట్లాడాడంట. నేను చెప్తున్నాడు, వీళ్ళకి మతిపోయింది, వీళ్ళకి పదవులు లేకపోయేసరికి వీళ్ళు ఏంటంటే పదవి కాంక్ష, వీళ్ళ దగ్గర పదవి కాంక్ష తప్ప వేరేదే లేదు. వీళ్ళకి ప్రజల గురించి పట్టించుకోవడం కానీ ప్రజా సేవ చేయడం కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింద స్థాయి వరకు పదవి కాంక్ష తప్ప వేరే ఆలోచనే లేదు. మరి ఈయనకి ఏమైనా కల్లోకి వచ్చి చెప్పాడే ఏంటి బీపీసీఎల్ రాష్ట్రానికి అరవై వేల కోట్లు తీసుకొస్తారని? మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్పలేదు ఆ రోజు ప్రజలకి? చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇవాళ బీపీసీఎల్ వాళ్ళు అరవై వేల కోట్లు ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి వస్తున్నారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి జగన్మో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే అరవై వేల కోట్లు ఇక్కడ పెట్టుబడి పెడితే అందులో మొత్తం ముప్పై వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తాడని తెలిసి ఏ కంపెనీలు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి రాలేదు. చంద్రబాబు నాయుడు గారి మీద మీద నమ్మకంతో ఆ రోజు కియా కంపెనీ ఇక్కడ పెడితే మీ పార్లమెంట్ సభ్యుడు ఏం చేశాడో ప్రజలందరికీ తెలుసు కదా. అందులో వాటా అడిగాడు. అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడు అందులో వాటా అడిగాడు. కియా కంపెనీలో వాటా ఇస్తారా ఎవడన్నా? అమర్ రాజా ఫ్యాక్టరీ ఫ్యాక్టరీలోని వాళ్ళని ఇబ్బంది పెడితేనే కదా ఇక్కడి నుంచి వాళ్ళు తెలంగాణకు షిఫ్ట్ అయింది. అసలు మీరు మధ్య ఉండి మాట్లాడుతున్నారా, మధ్య లేకుండా మాట్లాడుతున్నారా? వీళ్ళు ఎప్పుడైతే పేరు నాని వాళ్ళ కొడుకు ఓడిపోయాడో, ఎప్పుడైతే ఈ అమర్నాథ్ రెడ్డి హైయెస్ట్ మెజార్టీ, సిగ్గు కూడా లేదు, సిగ్గు ఉండాలి మాట్లాడడానికి. హైయెస్ట్ మెజార్టీ, రాష్ట్రంలో హైయెస్ట్ మెజార్టీతో ఓడిపోయిన అమర్నాథ్ రెడ్డి అమ గుడివాడ అమర్నాథ్ నీతులు చెప్తున్నాడయ్యా. నీతులు మాట్లాడడానికి, నీతులు చెప్పడానికి కూడా ఒక అర్హత ఉండాలి కదా నీకు. ఎక్కడుంది నీకు అర్హత? హైయెస్ట్ మెజార్టీతో ఓడిపోయి మళ్ళీ తగునమ్మా అని మైకుల ముందుకు వచ్చి అబద్ధాలు ఆడుతున్నాం. భోగాపురం ఎయిర్పోర్టు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేశారంట. అది చంద్రబాబు నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్టు తీసుకొచ్చారు. తర్వాత మీరు దాన్ని నాశనం చేశారు. మళ్ళీ నిన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో మళ్ళీ భోగాపురం ఎయిర్పోర్టు పలానా రోజుకల్లా అయిపోవాలంటే అప్పుడు అధికారులు అడిగితే ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు అంటే అంతకంటే ముందు జూన్ ముప్పై కల్లా పూర్తి చేయమన్నారు చంద్రబాబు గారు.
ఇరవై ఆరు డిసెంబర్లో మేము పూర్తి చేస్తామండి అంటే అంతకన్నా ముందు పూర్తి చేయాలని చంద్రబాబు నాయుడు గారు అధికారులు ఆదేశించారు. నువ్వే మాట్లాడేది. అసలు ఈ పేరు నానికను గుడివాడ అమర్నాథ్కి ఇద్దరికి మతిపోయి ఏదేదో మాట్లాడుతున్నారు. ఆఖరికంటే ఆయన చెప్పిన సమాధానానికి అంటే కూటమి నాయకులు ఎవరు చెప్పలేదంట. అసలు పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి మీరిద్దరూ మీ కులంలోనే వెలవేసినట్టు అయిపోయారు. మీరు పవన్ కళ్యాణ్ గారిని నానా మాటలని నానా బూతులు తిట్టి ఆఖరికి మీ కులంలో మీకు పిలుపులు లేకుండా చేసుకున్నారు. మీకు మైండ్ పోయి కూర్చొని మైండ్కి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునేదే లేదు. చంద్రబాబు గారు, మేము పోరాడతాం. దేని మీద పోరాడతాం? మీరు మాట్లాడే మాటల మీద పోరాడతాం. చంద్రబాబు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఎవరిని ఎవరి మీద దాడులు చేయొద్దు, ఎవరిని ఏమనొద్దని. మా నియోజకవర్గంలో ఎవరి మీద దాడులు చేయట్లా, ఎవరిని ఏమంటలా. దాన్ని ఆసరాగా తీసుకొని మీరు ముఖ్య మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఇష్టానుసారం ఫెయిల్యూర్ అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. అరే ప్రెస్ మీట్ పెట్టడానికి, ప్రజలకి నిజాలు చెప్పడానికి ప్రెస్ మీటు, ప్రజల దగ్గరికి వెళ్ళడానికి మీరు చెప్పే అన్ని అబద్ధాలే. అసలు సోషల్ మీడియాని ఇదివరకు జగన్మోహన్ రెడ్డి దగ్గర సోషల్ మీడియా పనిచేసినట్టు ఎవరి దగ్గర పనిచేయలే. అలాంటి సోషల్ మీడియాని ఇవాళ డబల్ చేస్తారు. ఓన్లీ సోషల్ మీడియా మీద ఆధారపడుతున్నారు వీళ్ళు. ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో ఉన్నటువంటి ప్రతి హామీని నెరవేరుస్తారు. ప్రజలు నెరవేరుస్తారని తెలిసే చంద్రబాబు గారి మీద నమ్మకంతో ఓటేశారు. వాళ్ళ కోసం చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడతారు. దాంట్లో రెండో పాయింటే లేదు. మీరు నెల రోజుల్లోనే చేయమంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? నెల రోజుల్లో వంద మందికి పదవులు వేసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి నెల రోజుల్లో అధికారం వచ్చిన నెల రోజుల్లో చూసుకోండి ఒక్కసారి పాత పేపర్లు పాత మీడియాలో ఒక్కసారి వెనక్కి తిరగండి. జగన్మోహన్ రెడ్డి నెల రోజుల్లో వంద మందికి పదవులు వేసుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు నెల రోజుల్లో రెండు సార్లు ఢిల్లీ వెళ్ళారు, ఎంతోమంది పారిశ్రామికవేత్తలతో మీటింగ్లు పెట్టారు, రెండు సార్లు పోలవరం వెళ్ళారు. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు తిరుగుతున్నాడంట. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల మధ్య తిరిగి ప్రజల కోసం ఏం కావాలో వాటి గురించి తిరగకుండా మీ జగన్మోహన్ రెడ్డి లాగా తాడేపల్లి ప్యాలెస్లో ఆడుకోమంటారా? లేక ప్రజల దగ్గరికి వెళ్తే పరదాలు కట్టుకుని వెళ్ళమంటారా? మీరు పిచ్చోళ్ళా మంచోళ్ళా? మీరు పిచ్చోళ్ళే, మీకు మతిపోయింది మీకు. అంటే మీ మీ జగన్మోహన్ రెడ్డి రెడ్డి చేసిన పిచ్చి చేష్టలు చంద్రబాబు గారిని చేయమంటారా?
సూపర్ సిక్స్లో ఉన్న అన్ని పథకాలు కూడా చంద్రబాబు గారు అమలు చేస్తారు. దీన్ని సోషల్ మీడియాలో వచ్చే ఏ మాటలు కూడా ప్రజలు నమ్మవద్దు. ఈ రాష్ట్రం అప్పుల భూమిలో ఉంది. చంద్రబాబు గారు సంపదను సృష్టిస్తే జగన్మోహన్ రెడ్డి నాశనం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు. కాబట్టి చంద్రబాబు గారు సంపద సృష్టిస్తాడు, ఆ సంపదని పేద ప్రజలకు పంచుతారు. దాంట్లో రెండో క్వశ్చనే లేదు. ఏ మొన్నటి వరకు వయసు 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 అన్నారు కదా చంద్రబాబు గారు. ఆ నిజంగానే ఆయనకి డెబ్బై నాలుగేళ్ళ వయసు. డెబ్బై నాలుగేళ్ళ వయసులో ఇరవై ఆరేళ్ళు కుర్రోళ్ళ పరిగెడుతున్నాడే. అందరికీ నమస్కారం. నిన్న మాజీ మంత్రులు పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్,
సౌండ్ తగ్గి సౌండ్ తగ్గించి అది రిపీట్ వాయిస్ వస్తుంది.
ఒక ఆయనేమో కోడిగుడ్లకి ఈకలు పీకాడు, ఇంకొక ఆయనేమో బందర్లో అభివృద్ధి చేసిన పాపానికే పోలే. ఎందుకంటే బందర్లో అత్యధిక మెజార్టీతో ఓడిపోయిన ఏకైక వ్యక్తి పేర్ని నాని కొడుకు. అంటే పేర్ని నానికి బందర్లో అంత మంచి పేరు ఉంది. వీళ్ళిద్దరూ చంద్రబాబు గారి గురించి విమర్శిస్తూ జగన్మోహన్ రెడ్డి గురించి పొగుడుతున్నారు. ఓకే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అంటే స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాడు. అదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చి ఇవాళ ఈ రాష్ట్రంలో అప్పులు తప్ప ఏమీ లేవు జనాలకి. దాన్ని ముఖ్యమంత్రిగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ రాష్ట్రానికి సంపద సృష్టించడానికి వచ్చిన కాంచి రెండుసార్లు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో అక్కడ ఉన్నటువంటి మంత్రులందరినీ కలిసి ఈ రాష్ట్రానికి కావలసినటువంటి నిధులు చేపట్టడానికి ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా ప్రయత్నం చేశాడా? అక్కడికి వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసి కాళ్ళు పట్టుకొని బాబు నా కేసులు తీసేయండి, నా కేసులు ఆపండి అని చెప్పడం తప్ప ఏ రోజైనా మంత్రులు కలిశాడా? మంత్రుల దగ్గర నుంచి కావలసినటువంటి నిధుల గురించి ఎప్పుడైనా అడిగాడా? జగన్మోహన్ రెడ్డి గురించి మీరా మాట్లాడేది? పేర్ని నాని నువ్వేమంటావు? చంద్రబాబు గారిని ఆరు అడుగుల అబద్ధం అంటావా? ఆరు అడుగుల నిజాయితీ గల నిలువ నిలువుటద్దం చంద్రబాబు నాయుడు గారు, ఐదు అడుగుల తాచుపాము జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ప్రజలు నూట యాభై ఒక్క సీట్లలో ఉన్నటువంటి మీరు మధ్యలో ఐదు తీసి పదకొండు ఇచ్చారు. ఈ తాచుపాము పవర్లో ఉండడానికి వీల్లేదు, ఈ తాచుపాముకి తన మన భేదం లేదు, ఎవరిని పడితే వాళ్ళని కాటేస్తుందని తాచుపాముని రాజకీయాల్లోంచి తరిమి కొట్టడానికి మీకు ఆ నెంబర్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఆరు అడుగుల నిలువుట నిజాయితీ గల నిలువుటద్దం కాబట్టికే నీ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ నువ్వు కానీ ఆయన మీద ఎన్ని ఎంక్వైరీలు చేసినా ఇంకే ఎన్ని కే కేసులు పెడదామని చూసినా సరే ఆయన ఎక్కడ ఎప్పుడూ కూడా తప్పు చేయలేదు కాబట్టికే ఆయన్ని మీరేం చేయలేకపోయారు. పెట్టావు జైల్లో, ఎందుకు పెట్టావు? ఆయన మీద ఎలాంటి ఆధారాలు లేకుండా నీ పవర్ను ఉపయోగించి లోపల పెట్టావు. ఆ లోపల పెట్టినందుకే కదా తొంభై తొమ్మిది దేశాలలో ఆయనకి నీరాజనం పలికారు. నువ్వు చేసిన పిచ్చి పనికి ప్రజలు ఏకపక్షంగా చంద్రబాబు నాయుడు గారి పక్కన వచ్చారు. కాబట్టి ఈ పేర్ని నాని, ఈ కోడిగుడ్ల మంత్రి వీళ్ళిద్దరు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఉంది. ఇకపోతే గుడివాడ అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్ ఏమంటాడంటే, బాబు అమర్నాథ్ నిన్న పొద్దున్న సాక్షి పేపర్ చూసుకో ఒకసారి. సాక్షి పేపర్లో విశాఖ స్టీల్ ప్లాంటు అమ్మేయడానికి కేంద్ర మంత్రి వచ్చాడు అన్నాడు సాక్షి పేపర్లో. సాయంత్రానికి విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మేదే లేదని కుమారస్వామి గారు ప్రకటన చేశారు. అంటే మీరు ఏ మత్తులో ఉన్నారు? సాక్షి మత్తులో ఉన్నారు. సాక్షి పేపర్లో రాసేయన్ని అబద్ధాలని ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకెన్నాళ్ళు మాయ చేస్తారు, ఇంకెంతమందిని మోసం చేస్తారు మీరు? మీరు మాట్లాడే విధానం ఏంటి? నిన్న నెల రోజులు నిన్నటికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్లో ఒక పథకం అమలు చేశారు. ఇంకా ఐదు పథకాలు ఉన్నాయి. ఐదు పథకాలు కూడా అమలు చేస్తారు. ఎందుకు మీరు సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు రాయిస్తున్నారు? అప్పుడే చంద్రబాబు నాయుడు గారు నిజాయితీగా ఉన్నాడు. ఈ సూపర్ సిక్స్ పథకాలని ఇక్కడ అమలు చేయాలనే తపంతోనే కేంద్రంకి వెళ్ళి గడప గడప ఎక్కి కేంద్ర మంత్రుల్ని ఈ రాష్ట్రానికి ఏం కావాలో ప్రధానమంత్రితో సహా అందరినీ అభ్యర్థించి వచ్చి మీడియా సమావేశాలు పెట్టి శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తుంటే శ్వేతపత్రాల మీద కూడా మీరు మాట్లాడతారా? జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా శ్వేతపత్రం రిలీజ్ చేశాడా? లేదా లైవ్లో అధికారులతో మాట్లాడుతున్నట్టు ఎప్పుడైనా మాట్లాడా? నిజాయితీ గల నాయకుడు కాబట్టి లైవ్ పెట్టాడు, లైవ్లో మాట్లాడాడు, రాష్ట్రానికి ఏం చేయాలో చెప్తున్నాడు.
కనీసం కనీసం మీ దగ్గర రికార్డింగ్ అని ఉందా? ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రం భవిష్యత్తు కోసం మాట్లాడినటువంటి రికార్డు అన్న ఉందా మీ దగ్గర? బుగ్గన రాజేంద్ర ప్రసాద్ ఎక్కిన మూడు నెలలకు ఒకసారి అన్నట్లే. కియా వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన లేఖ రాశాడు, కియా ఇప్పుడు వచ్చిందని. అబద్ధాలు ఆడడానికి కూడా ఒక అర్థం పర్థం ఉండాలి. అలాగే అలాగే మీ వాడు పరిగెత్తలేదే, మీ వాడు ఎంతసేపు కమిషన్లు, రాత్రి ప్రతిరోజు లెక్క చూసుకోవడం, ప్రతిరోజు ఎంత వచ్చిందని లెక్క చూసుకోవడం తప్ప ప్రజలకి మనం ఏం చేస్తామనేది ఎప్పుడైనా అన్నాడా జగన్మోహన్ రెడ్డి? పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని మాజీ ముఖ్యమంత్రి అని చెప్పడం కూడా ఈ రాష్ట్రానికి పెట్టుబడిదారులు రారు. అతను పులివెందుల ఎమ్మెల్యే. ఈ పులివెందుల ఎమ్మెల్యే ఎప్పుడైనా ప్రజల్లోకి వచ్చాడా చెప్పండి? ఇవాళ సోషల్ మీడియాని పెంచుకొని అతను అవినీతి చేసిన డబ్బుతో ఇక్కడ ఒకటి, హైదరాబాద్లో ఒకటి, బెంగళూరులో ఒకటి, మూడు చోట్ల పెద్ద పెద్ద క్యాంపులు పెట్టి పొద్దున్నుంచి రాత్రి వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చేయడం తప్ప జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసేది ఏదైనా ఉందా? మైండ్ పోయి మాట్లాడడం తప్ప మీ వ్యక్తి మీ మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఏమన్నా చేస్తున్నారా? ఇప్పటికన్నా పిచ్చి పిచ్చి ప్రలాపనలు ఆపండి. లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నా పేరు నేను, చంద్రబాబు నాయుడు గారంటే నిజాయితీకి ఆరు అడుగుల నిలువుటద్దం, జగన్మోహన్ రెడ్డి అంటే ఐదు అడుగుల త్రాచుపాము. అది చెప్పు, జనాలు ఇచ్చేస్తారు. అంతేగాని చంద్రబాబు గారు అబద్ధాలు అంటాయంటే, చంద్రబాబు గారు అబద్ధాలు అయితే నాలుగు సార్లు ముఖ్యమంత్రి అవుతాడు ఈ రాష్ట్రానికి? ఏ రాష్ట్రంలో అన్నా ఎక్కడైనా భారతదేశంలో ఓడిపోయి గెలిచి, గెలిచి ఓడిపోయి గెలిచి ఓడిపోయి అంటే మళ్ళీ ఎవరు ఎవరైతే ఓ ఎప్పుడైతే చంద్రబాబు గారు ఓడిపోయారో మళ్ళీ ఆ ప్రజలే చంద్రబాబు నాయుడు గారు కావాలి. చంద్రబాబు నాయుడు మార్పు కోసం చంద్రబాబు గారిని మారిస్తే వీళ్ళు మమ్మల్ని నరకయాతన పెడుతున్నారని మళ్ళీ చంద్రబాబు గారినే కోరుకున్నటువంటి ప్రజలు ఈ రాష్ట్ర ప్రజలు. ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ రోజు రోజుకి పెరుగుతుంది. దాన్ని సోషల్ మీడియా ద్వారా తగ్గిద్దామని చూస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని తెలియజేస్తాం.